నకిలీ మద్యం కేసులో చంద్రబాబు వైఖరిపై వైసీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి ఆరోపణలు తీవ్రంగా మారాయి. ఈ కేసు ఏపీకి మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాలకు కూడా వ్యాపించి ఉండవచ్చునని ఆయన తెలిపారు. కల్తీ మద్యం తయారు యూనిట్లు, సరఫరా మార్గాలు ఇంకా పూర్తిగా బయటపడలేదని, దీన్ని వెలికి తీయడానికి ప్రభుత్వం సమగ్ర విచారణ చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఇదే సమయంలో చంద్రబాబు తనపై ఉన్న కేసులను విచారణ చేయకుండా విత్డ్రా చేయమని కోరడం పిరికితనమని వ్యాఖ్యానించారు. నిజంగా నిర్దోషి అయితే కోర్టులో విచారణను ఎదుర్కోవాలని, పారిపోవడానికి ప్రయత్నించడం ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధమని అన్నారు. నిప్పు అని చెప్పుకునే నాయకుడు నిజం ముందు నిలబడాలి. ఈ కేసులో ప్రజలు సమాధానాలు కోరుతున్నారని మండిపడ్డారు.
చిత్తశుద్ధి ఉంటే, తర్వాత నిన్ననో మొన్ననో జయచంద్రారెడ్డి పిఏ రాజేష్ అరెస్ట్ అయ్యాడు. అతను చెప్పింది కూడా ఒకటే, మా యజమాని ఎట్లా చెప్తే, మా జయచంద్రారెడ్డి ఏం చెప్తే అదే మేము ఇది చేశాము అని. కానీ దీంట్లో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ప్రజల ఆరోగ్యం పైన చిత్తశుద్ధి ఉంటే ఏం చేయాల్సింది? దీంట్లోని సమగ్ర మూలాలను బయటికి తీయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ఇంతవరకు ఆ వైపు ఇన్వెస్టిగేషన్ జరిగిందా? ఎక్కడా జరిగినట్టు కనిపించడంలే. అల్లును మాదిరి ఇన్ని రోజులు జరిగిన తర్వాత ఈ ఇన్సిడెంట్ ప్రజలు మర్చిపోతున్నారు అనే సందర్భంలో జయచంద్రారెడ్డిని ఈ రాష్ట్రానికి చిన్నగా రప్పించి ఈ కేసును ఏదో విధంగా మూలన పెట్టాలనే పద్ధతుల్లో వాళ్ళు దర్యాప్తు కొనసాగిస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం చెప్పేటివన్నీ అబద్ధాలే. వేలాది బెల్ట్ షాపులు ఉన్నాయి, మేము నిరూపిస్తాం అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓవైపు సవాల్ చేస్తూ ఉంటే, వాళ్ళపైన చర్యలు తీసుకోండి అంటే కనీసం కేసు కూడా రిజిస్టర్ చేయలే.
తనపై ఉన్న కేసుల విచారణను